దేవుణ్ణి ప్రేమించే మనిషిగా ఈ రోజున మనం బతుకుతున్నామా? బతుకుతే ధన్యులము, చాలా ధన్యులం. ఎందుకంటే మన ప్రతిఫలము పరలోకంలో తప్పకుండా ఉంటుంది. దేవుని కొరకు బ్రతకకుండా, దేవుని నమ్ముకోకుండా, అవిశ్వాసులుగా, విశ్వాసం లేని వారిగా, సర్వసృష్టికర్త అయిన దేవుని నమ్ముకోకుండా ఎవరినో నమ్ముకొని ఒకవేళ ఈ లోకం నుంచి వెళ్ళిపోతే కనుక వారు నరకంలో చేరుతారు, నరకం నరకంలో ఉంటారు, నరకయాతన పడతారు, చాలా బాధపడతారు. మనిషికి అది ప్రయోజనమా? కొంతమంది ప్రశ్నిస్తారు ఏంటంటే, నరకం ఉందో లేదో, స్వర్గం ఉందో లేదో అని అంటా ఉంటారు. ఆ ప్రశ్నలు వేసేవారు ఏంటంటే, ఉన్నా లేకున్నా నీకెందుకు, నువ్వు మంచి పని చేసి ప్రయోజనకరంగా ఉండు. ఒకవేళ ఉంటే పరలోకం వెళ్ళిపోతావు. దేవుని నమ్ముకో అని చెప్పాం, నమ్ముకో. ఉందా లేదా ఇప్పుడు నువ్వు మాట్లాడకు. నువ్వు శరీరాన్ని కోల్పోయినప్పుడు, మరణించినప్పుడు అప్పుడు నువ్వు ఎక్కడికి చేరావనేది నీకు తెలుస్తుంది. చాలామంది ప్రజలు తర్కవాదులుగా ఉంటారు, మొండివాదన వాదిస్తుంటారు. అలాంటి వారితో వాదించడం కూడా మంచిది కాదు. ఎందుకంటే మూర్ఖత్వం కలిగిన వ్యక్తి వాదిస్తాడు, ఒప్పుకోడు అని బైబిల్ వాక్యం చెప్తా ఉంది.